నేను ముందు చేయెత్తాను అంటే నేను కొట్టాను అని అర్థం, ఓకేనా? సో కాపీలు కొట్టుంటాం ఏదో ఒక టెస్ట్లో.
ఏమంది సార్?
అప్పట్లో 7th class public ఉండింది. అసలు పరీక్ష అంటే ఏమో తెలియదు మాకు. 7th class public నేను జోబిలో పెట్టుకొని పోయినాను. ఫ్రెండ్ పెట్టుకోమంటే పెట్టుకున్నాను. మా నాన్న టీచర్. మరి అది ఆ లోపల చింతపండుతో ఏదో అమ్ముతారు మనం అప్పుడు తినేటప్పుడు, ఏమంటారు మేడం?
అవును సార్. ఇట్లా కాదు, ఇట్లా
మేడం చెప్తారు కాదా, ఏదో అది పప్పర్మెంట్ లాగా ఉంటుంది. దాన్ని కూడా
ఐస్ క్రీమ్ పుల్ల స్టిక్
జోబులో వేసుకున్నాను.
జీడులు జీడు.
దాన్ని కూడా కాపీరైట్తో పాటు దాన్ని వేసుకున్నాను. ఏమైపోయింది, ఆ పేపరు అది అతకపోయింది, రావట్లేదు.
అతకపోయింది.
మా ఫ్రెండ్ ఇష్టమైనట్టు తిట్టినాడు, రే నీకు ఒక చీటీ ఇస్తే అది కూడా తెచ్చుకోలేదు. I am the topper in the school, అదే డౌట్ ఏం లేదు. కానీ వాని కోసం జోబులో పెట్టుకున్నా దేవుడు ఏం చేశాడంటే అది పనికి రాకుండా చేశాడు. That is the last slip in my life. నేను ఎప్పుడు ఇంకా స్లిప్ పెట్టలేదు. మరి యాజ్ ఏ స్పీకర్గా, యాజ్ ఏ ట్రైనర్గా మనకు కూడా ఒక చిన్న చీటీ అవసరమవుతుంది. ఒక చిన్న చీటీ. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఎప్పుడైనా ఒక ఇంపార్టెంట్ టాపిక్ని అవకాశం వచ్చింటుంది. మన వేణుబాబు సార్ ఉన్నాడు, నాకు ఫోన్ చేసినప్పుడల్లా సార్ ఆ కాలేజీలో అవకాశం ఉంది, గుంటూరులో వస్తారా, ఈ కాలేజీలో స్పీచ్ ఇచ్చేయాలి వస్తారంటే నేను మా ఐసీఏ వాళ్ళని అటాచ్ చేస్తూ ఉన్నాను సార్. విజయవాడ వాళ్ళని, ఒంగోలు వాళ్ళని అటాచ్ చేస్తే సారు సెషన్స్ ఆల్రెడీ స్టార్ట్ చేయించారు. రైట్. అలా వచ్చినప్పుడు మన ప్రిపరేషన్ బాగా ఉంటుంది, అయినప్పటికీ కూడా కొంత కాన్ఫిడెన్స్ తక్కువ ఉంటుంది. నాకు గుర్తుకు రాదేమో సుప్రజ మేడం, నాకు గుర్తుకు రాదేమో అని ఒక డౌట్ ఉంటుంది. ఉన్నప్పుడు ఏం చేస్తాం, మనం కూడా ఒక చిన్న కార్డుని మెయింటైన్ చేయొచ్చు. దాన్ని కూడా కనపడకుండా మెయింటైన్ చేస్తాం. కాపీ కొట్టేటప్పుడు పబ్లిక్గా పెట్టుకొని రాయం, పేపర్ కింద పెట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని స్క్వాడ్ వస్తుందేమో అని కొద్దిగా భయపడుతూ చేస్తూ ఉంటాం. మరి ఆ క్యూ కార్డ్ గురించి జస్ట్ ఒక 5 మినిట్స్లో, మరి క్యూ కార్డ్ అంటే ఏంటి అనేది తీసుకుంటే మనకు ఆల్రెడీ చెప్పున్నా నేను, మనకు ఏవైనా ఇంపార్టెంట్, మీకు ఆక్రోనిమ్స్ జ్యోతి మేడం చెప్పారు ఆన్లైన్లో, గుర్తుకుందా? ఎస్, ఆక్రోనిమ్స్ ఈ పాటికి మీ దగ్గర కొన్ని ఆక్రోనిమ్స్ కూడా ఉంటాయి. గుడ్డి గుర్తులు, బండ గుర్తులు అంటాం. అలాంటివి మనము క్యూ కార్డ్లో నోట్ చేసుకుంటాం. క్యూ కార్డ్లో నోట్ చేసుకొని మనము ఎదుటి వాళ్ళకు కనపడకుండా, ఎవరు కనపడకుండా, మనం పబ్లిక్గా పేపర్ పెట్టుకొని చెప్తే ఎఫెక్టివ్నెస్ ఉండదు, ఈ రకంగా మూవ్ కాలేము. అందుకని మూవ్ అవుతూ నీట్గా చెప్పాలంటే మన దగ్గర క్యూ కార్డు మన చేతిలో ఉండే కూడా వాళ్ళకి తెలియకుండా మెయింటైన్ చేయాలి. దాంట్లో ఏం రాయాలి, ఎలా రాయాలి అని తీసుకుంటే అసలు క్యూ కార్డ్ సైజ్ ఎంత ఉండాలి? సైజ్ ఎంత ఉండాలంటే మన అరచేయి మన అరచేయిలో ఒదిగేలాగా ఉండాలి. కార్డు చూపిస్తాను నేను. అంటే అక్కడ పట్టుకుంటే ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేస్తే బయటికి కనిపించకూడదు. ఎందుకంటే మనం గెస్చర్స్ ఇస్తుంటాం. క్యూ కార్డు చేతిలో పెట్టుకొని ఇట్లా కింద అన్నారనుకోండి, అది కింద పడుతుంది, పడకూడదు. కాబట్టి గెస్చర్స్ని కానీ కొంచెం బాడీ లాంగ్వేజ్ కానీ కంట్రోల్లో ఉంచుకొని మనము ఆ కార్డుని వాడుకోవాలి. మరి కార్డు ఉంది కదా అని పదే పదే ఇట్లా తీసి, వాడెవడో సినిమాలో ఏమంటాడు, దేవానంద్ గుర్తుకున్నాడా? దేవానంద్ రాజకీయ వాడు రాసుకొని ప్రతిసారి ఇట్లా తీసి దీని మీద ఉండేది బోర్డు మీద రాస్తూ ఉంటాడు.
చేయి ఓపెన్ చేస్తాడు.
అలా చేసే ధర్మవరపు సుబ్రహ్మణ్యం. మరి అలా చేస్తే ఈజీగా బుక్ అయిపోతాం. అలా కూడా మనం ఎక్స్పోజ్ కాకుండా చిన్న కార్డు మీద మన అరచేయిలో ఒదిగేలాగా ఉండాలి. లైక్ విజిటింగ్ కార్డు, మన విజిటింగ్ కార్డు సైజులో ఉంటుంది. నా అరచేయిలో సన్నగా ఉంటుంది, పెద్దగా ఉండే వాళ్ళు పెద్దది కూడా తయారు చేసుకోవచ్చు. మరి అందులో ఎలా రాయాలంటే యాక్రోనిమ్. ఫర్ ఎగ్జాంపుల్ నేను తీసుకున్న యాక్రోనిమ్ క్యూ కార్డే. క్యూ కార్డుకి యాక్రోనిమ్ తీసుకున్నాము. మరి నేను కూడా నా చేతిలో ఒదిగేలాగా ఒక కార్డు పెట్టుకొని రాసేటప్పుడు మీరు కలర్ స్కెచ్లతో, కలర్ పెన్స్తో రాసుకోవాలి. ఎందుకంటే మనం ఎక్కువసేపు ఇట్లా కాన్సన్ట్రేట్ చేసి చూడలేము. జస్ట్ అలా చూస్తే కనిపించాలి. కనిపించాలంటే విజిబుల్గా ఉండే కలర్స్తో, బ్రైట్గా ఉండే కలర్స్తో మనం రాసుకుంటాం. For example, this is my cue card. నేను రాసిన క్యూ కార్డు నా చేతిలో ఒదిగిందా? నేను ఇట్లా మూసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనం కిందకు చేయనేస్తాం. ఈ హ్యాండ్ కూడా అలాగే ఉండాలి. ఇలా చూసి ఇట్లా డిస్ప్లే చూపిము, అలా చూసుకుంటాము. ఇప్పుడు మీతో మాట్లాడుతున్న ఐ కాంటాక్ట్ ఉన్నాగానే, అంటే నా ఐ సైట్ ఇలాగే ఉండాలి, నా కార్డు కూడా ఇలా చూసుకునేలాగా ఉండాలి. ఈజీగా అలా చూసుకొని అలా వదిలేయాలి. మరి క్యూ కార్డులో యాక్రోనిమ్ తీసుకుంటే సియుయు, క్యూ అంటే సియుఈ, సి అంటే కన్ఫ్యూజన్ లేకుండా ఉండాలి. మనం చెప్పేది కన్ఫ్యూజన్ లేకుండా ఉండడానికి ఆ క్యూ కార్డు ఉపయోగపడుతుంది. యు యూజ్ఫుల్గా ఉండాలి, అంటే మనకు ఖచ్చితంగా ఉపయోగపడేలాగా ఉండాలి. తర్వాత అండర్స్టాండింగ్గా, యు అంటే యూటిలైజేషన్ are understanding. ఈ ఎఫెక్టివ్గా, మనకు చాలా ఎఫెక్టివ్గా అనిపించాలి. అంటే అది వాడడం వల్ల మీలో కన్ఫ్యూజన్ రాకూడదు. ఒకవేళ మీరు అది వాడేటప్పుడు కన్ఫ్యూజన్ వచ్చిందనుకోండి, దాన్ని వదిలేయండి, మనకు వచ్చిందే చెప్పేయచ్చు. ఆ రకంగా క్యూ కార్డ్. నెక్స్ట్ సి, మన కాన్సన్ట్రేషన్ ప్లస్ మన ఆడియన్స్ కాన్సన్ట్రేషన్ మన మీద పెంచేలాగా ఉండాలి, కాన్సన్ట్రేషన్ పెరగాలి. ఏ అటెన్షన్, అటెన్షన్ కూడా మన మీదకి రావాలి, మనము కాంటాక్ట్లోనే ఉండాలి, అటెన్షన్. Are, మరి are for రిలవెంట్గా ఉండాలి. మనం ఇచ్చే టాపిక్, మనం క్యూ కార్డ్లో ఉండే ప్రతి అంశం కూడా రిలవెంట్గా నోట్ చేసి ఉండాలి. రిలవెంట్గా లేకపోతే ఆటోమేటిక్గా మనము మన కాన్సన్ట్రేషన్ మిస్ అవుతుంది. లాస్ట్ But last least D. D అంటే కరెక్ట్గా డెలివరీ కాగలగాలి. అంటే క్యూ కార్డు చూసుకుంటూ మనము అప్పుడప్పుడు అలా అలా చూసుకుంటాము, వచ్చేస్తాం. కానీ ప్రాక్టీస్ కూడా చేస్తుండాలి. ఊరికే క్యూ కార్డు పెట్టుకున్నాను కదా అనేసి వెళ్ళిపోతే ఖచ్చితంగా బోల్తా పడతాం. ప్రాక్టీస్, క్యూ కార్డు వాడడం కూడా ఒక కళ. మీకు కనిపించకుండా ఉండాలి. నాకు తెలుసు నేను తప్పు చేస్తున్నాను, నేను ప్రిపేర్ కాకపోతేనే కార్డు రాసుకున్నాను. కాబట్టి జాగ్రత్తగా బాడీ లాంగ్వేజ్ ఏమాత్రం మిస్ కాకుండా, మన వాయిస్లో ఏమాత్రం తేడా లేకుండా, మన మూమెంట్లో కూడా ఏమీ తేడా లేకుండా మెయింటైన్ చేస్తే క్యూ కార్డును ఉపయోగించి కూడా మనం హ్యాపీగా మనం ఒక టాపిక్ని ఈజీగా డెలివర్ చేయొచ్చు. This is cue card. Thank you very much.